అమ్మ మట్టి సెలవు పార్క్ మీకు ఈజీగా వస్తుంది ఎట్టుందమ్మా?
అబ్బా బురద కరుసుకొని పోయి తింటారు. చోట నువ్వే, నేను చెప్పాలి.
మాకు డబ్బులు ఇప్పుడు పడలేదయ్యా, ఎంత పడిందని ఏం చేస్తావా? మాటలు కూడా పెట్టాల్సింది కదా నువ్వా?
పెడతా పెడతా.
పెట్టు, మాటలు కూడా పెట్టాలి. ఇష్టం లేకపోతే ఇళ్ళ కాడ ఎవడమ్మ ఇప్పుడైనా చెప్తా నా మీదకి వచ్చేది ఏంటి అసలు? మీరా ఇంకొంతమంది కట్టలు వదిలేసారు.
ఏమండి ఇంత నీళ్ళల్లో కూడా పని చేస్తున్నావేమండి? మీ సొంత పనే లేకపోతే కరువు పనికి వచ్చావా? ఏమండి మీ సొంత పనే కరువు పనే ఇది? Okay right. మీకు ఎట్టుంది, భారం అనిపించట్లేదా ఈ పని? ఏమండి మీరు వచ్చినటువంటి టయానికి ఈ పనికి సరిపోతుందా, లేకపోతే మీరు పని సరిగా సక్రంగా పని చేయలేదు అని ఏమంటున్నారా ఎట్టండి? ఇప్పుడు మీకు ఇంత భారంగా ఉంది కదా ఇక్కడ పని.
చేస్తున్నావు అట్లా చేసుకోకపోతే ఎట్లా సార్, డబ్బులు ఎట్లా వస్తాయి?
వెరీ గుడ్, వెరీ గుడ్. మంచి
ఇది ఐదు అడుగులు దాకా సార్.
ఆరు అడుగులు సార్.
ఆరు అడుగులు వెడల్ప, లోతమ్మా
ఇది
ఒకటిన్నర మీటరాలు ఉంది. ఆహాహా. ఎట్టుందమ్మా ఇప్పుడు ఈ పని మీరు చేస్తూ ఉంటే టయానికి మీరు వస్తున్నారు కదా, టయానికి ఎన్ని గంటలకు వస్తున్నారమ్మా?
లేదు, ఏడున్నర అట్లా అవుతుంది సార్.
ఏడున్నర. ఎన్ని అవుతుంది మీరు వెళ్ళాలకే?
పది పదకొండు అట్లా అవుతుంది
పది పదకొండు. వాళ్ళు ఇచ్చినటువంటి కొలత మీరు కరెక్ట్గా పని చేస్తున్నారమ్మా?
అంటే మాకు ఆదరే బయటకి పదకొండు అట్లా అవుతుంది సార్.
ఓకే. వాళ్ళు ఇచ్చినటువంటి కొలత మీరు కంప్లీట్ పూర్తి చేస్తున్నారా?
చేస్తాం సార్.
మంచినీళ్ళు ఎట్ చేస్తున్నారమ్మా?
సార్ తెచ్చుకుంటున్నాం సార్ మంచినీళ్ళు మేమే తెచ్చుకుంటాం.
మంచినీళ్ళు ఇస్తున్నారా? మీరే తెచ్చుకుంటున్నారు.
తెచ్చుకోమన్నారు ఫీల్డ్ ఆఫీసరు, మేమే తెచ్చుకున్నాం సార్.
ఈ ఎండలకు మజ్జిగ కానీ ఆ సౌకర్యం ఉంటుంది కానీ మీలో ఫీల్ ఇది మ్యాట్ ఎవరమ్మా?
మేట పోయాం సార్ కొలతకి.
కొలత కాడికి పోయిందా? మీరున్నప్పుడే కొలత వేసుకుంటున్నారా? అధికారులు వచ్చేసి మీరు లేరు వెళ్ళిపోయిన తర్వాత కొలత వేసుకుంటున్నారా?
లేదు సార్, మాకు మేటీలు ఉండరు, వాళ్ళు కొలత వేసిస్తారు, కొలత ప్రకారం మేము చేసి వెళ్ళాలి సార్.
పని చేయించేటువంటి ఫీల్డ్ అసిస్టెంట్ మీతోటి దురుసుగా ప్ర ప్రవర్తించడం, మిమ్మల్ని కసురుకోవడం అటు చేస్తున్నాడా? మీ ఎనికెడితే ఉంటున్నాడా? ఎట్టమ్మా ఏం జరుగుతుంది చెప్పండి.
లేదు సార్, బాగానే ఉండడు.
ఏమ్మా
కొలత ప్రకారం తీసుకొని చేసుకొని వెళ్ళండి, మీకే మంచిది, డబ్బులు పడతాయి అంటున్నాడు సార్.
ఏం పేరు ఆయన పేరు?
అబ్బాయి కళ్యాణ్.
తీయటం కొంచెం ఇబ్బందిగా ఉంటుంది కదా పార్లతో. ఏమ్మా ఎట్టుంటుందమ్మా ఈ ఉంటుంది మీకు?
బురద బురదగా ఇబ్బంది,
ఇప్పటికి అమ్మ డబ్బులు పడలే.
బురద అని చెప్పు.
బురద సార్, బురద బురదగా ఉంది, కష్టంగానే ఉంది.
ఏమ్మా బురద బురదగా ఉంది, ఇబ్బందిగానే ఉంటుంది.
పార్క్ రావటంలే.
ఆహా, మీరు టైం అయితే గడుస్తూనే ఉంది కానీ పని నడవట్లేదా?
అదే అదేలే పని నాటంలే.
అంతేనమ్మా? మీ టయానికి మీరు వస్తున్నారు.
అదేలే
ఎంత టైంలో వస్తున్నారు పొద్దున పూట?
ఆరు గంటలకే.
ఆరుకి, ఐదున్నర ఆరుకు వస్తున్నారు. ఎన్నింటి దాకా ఉంటున్నారమ్మా?
తొమ్మిది పది దాకా.
తొమ్మిది పది అట్ట ఉంటాం.
తొమ్మిది పది దాకా ఉంటున్నారు. మీకు ఫీల్డ్ అసిస్టెంట్ మీ వెనకెడుతున్నాడా, వదిలిపెట్టేసి వెళ్ళిపోతున్నాడా, ఎలాగ చెప్పండి?
మా వెనకొడతానే ఉంటున్నాడు.
ఏం పేరు ఆయన పేరు?
కళ్యాణ్ రావు.
కళ్యాణరావు.
ఏమేం చెరువు వస్తాయి?
కాలు చెరువు, తాళపాలి చెరువు.
కిందకు కిందకు పెట్టి కిందకు పెట్టి బిర్రు గట్టిగా వత్తబాక గట్టి కొత్తబాక.
ఆయన
ఈ కాలువలో పని ఇది, ఈ కాలువ ఉపయోగకరమైందేనా లేకపోతే ఉపయోగం లేనటువంటి పని ఇది?
ఉపాయం వచ్చిన కాలమే.
మైక్ తీయకూడదు మీరు, ఆఫ్ ఆఫ్. మీకు రోజు కూలీ ఎంత వస్తుందని చెప్తున్నారమ్మా ఫీల్డ్ అసిస్టెంట్? ఎంత పడుతుందని చెప్తున్నారు మీకు?
మూడు వందలు
మూడు వందలు
మూడు వందల ఏడు రూపాయలు అంతేనా?
ఏడు
ఇప్పుడు పనికి తగ్గటువంటి డబ్బు పడుతుంది అంటున్నారా, లేకపోతే కొంత పని చేసినా కూడా అదే డబ్బు వస్తుంది అంటున్నారా, ఏంది చెప్పండి మీకు?
వస్తుందంట.
వస్తుంది.
మా కొంత పని చేసినా కూడా అదే డబ్బు పడుతుంది అంటున్నారా?
కొంత డబ్బులు
కొంత పని చే.
ఏ ఊరమ్మా మీరు?
అల్గొండపాలెం.
అల్లుగుంట పని. ఇక్కడ చేసేటువంటి పని ప్రాంతం ఏ ప్రాంతం అంటారు దీన్ని?
అది మాకు తెలియదు.
ఎక్కడి నుంచి నీళ్లు పారుదల వస్తాయమ్మా?
కాలు చెరువు.